JANAGALAM NEWS కి స్వాగతం.
ఈరోజు గుంతకల్ నియోజకవర్గం గుంతకల్ పట్టణంలో ఈరోజు గుమ్మనూరు జయరాం నగర్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మా సోదరులందరికీ కూడా ఇఫ్తార్ విందు జరుగుతూ ఉంది. ఈరోజు గుంతకల్ పట్టణంలో దాదాపుగా వేలాది మంది సోదరులందరూ వచ్చి ఈ విందులో పాల్గొనడం అందరూ కూడా సంతోషంగా ఉంది. ఈ సంతోషం అందరూ కూడా ఈరోజు ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. అదేవిధంగా మన పార్లమెంటు సభ్య సభ్యుడు ఎంపీ గారు కూడా అంబికా లక్ష్మీనారాయణ గారు కూడా రావడం జరిగింది. అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ శివన్న గారు కూడా రావడం జరిగింది. ఈరోజు ఇదంతా చూస్తుంటే మన గుంతకల్ పట్టణంలో అందరూ కూడా ఒకరికొకరు సోదరభావంతో ఈరోజు మైనార్టీ సోదరులు, హిందువులు అందరూ కూడా ప్రతి ఒక్క పండుగలో కూడా కలిసిపోయే మనస్తత్వం మన గుంతకల్ పట్టణంలో ఉంది. కాబట్టి వేలాది జనం ఇక్కడంతా వచ్చి కూడా రావడం కూడా జరిగింది. కాబట్టి ఈ ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు గుంతకల్ నియోజకవర్గంలో గుంతకల్ ఎమ్మెల్యే గారు గుమ్మనూరు జయరాం గారు ఆధ్వర్యంలో ఇక్కడ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ముస్లిమ్స్ అంతా వేలాదిగా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ హిందువులు ముస్లిమ్స్ బాయ్ బాయ్గా ఉండే విధంగా, ఎప్పటికీ కలిసిమెలిసి ఉండే విధంగా మా తెలుగుదేశం పార్టీ నాయకులు ఆదేశాల మేరకు, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసిన మా ఎంపీ గారు అయితే, మా తెలుగుదేశం కుటుంబ సభ్యులైతే, మైనార్టీ సోదరులు అయితే ప్రతి ఒక్కరికి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ముస్లిం సోదరులకు ఇక్కడ రంజాన్తో ఇఫ్తార్ విందులో మేము మాట్లాడకూడదు అనే విషయం కాదు, కానీ ముస్లింలు ఎవరు గుర్తించారు అనేది ఒక్కటి గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ముస్లిం సోదరులు గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నప్పుడు వాళ్లకు అనేక విధాలుగా సహాయ సహకారం రంజాన్ తోఫా అయితేమి, వివిధ గులాం నబీ పథకం అయితేమి, ఈ వివిధ రకాలుగా అన్ని తోడ్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మక్కాకు పోయినా కూడా లక్ష రూపాయలు ఇవ్వాలనేది కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అది కూడా చేస్తాము. అందుకు ముస్లిం సోదరులు మేలు కోరే విధంగా ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. మీరు తప్పకోకుండా సోదరులంతా, ముస్లిం సోదరులంతా మన రాష్ట్ర అభివృద్ధికి పాటుపడుతున్న ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి కోసం, అదేవిధంగా రాష్ట్రాన్ని విద్యలో అయితేమి, IT రంగంలో అయితేని ముందుకు తీసుకుపోవాలని మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు కష్టపడుతున్నారు. వీటన్నిటికీ మీరు తోడ్పాటుగా నిలవ నిలుస్తారని మీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.